కలలో మీకు పదే పదే ఇవి కనిపిస్తూ ఉంటే మీరు త్వరలో డబ్బు అందుకోబోతున్నారు, కోటీశ్వర్లు అవబోతున్నారు, ఆరోగ్యవంతులు అవుతున్నారు, అత్యంత ప్రతిభావంతులుగా పేరు ప్రఖ్యాతులతో ఇక్కడ జీవించబోతున్నారు. విశ్వశక్తి మీకు కొత్త జీవితాన్ని ఇస్తుందని అర్థం.
Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్త్ దాకా మనం ఐదు రోజుల పాటు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ ఆన్లైన్ క్లాసెస్ ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర దాకా రోజుకో కొత్త సబ్జెక్ట్ తో అడ్వాన్స్డ్ మెడిటేషన్, అడ్వాన్స్డ్ విజువలైజేషన్, అంతేకాకుండా బ్లాక్స్, నెగిటివ్ బ్లాక్స్ రిమూవ్ అవటం, ఆత్మని శుద్ధి చేసుకోవటం, హోపోనోపోనో అడ్వాన్స్డ్ దేనికి దేనికి చెప్పుకోవాలి, ఇంకా మనకు పనులు ఆటంకాలు పనులు అవ్వకుండా ఆటంకాలు సృష్టిస్తున్న ఆ నెగిటివ్ ని ఎలా తీసేయాలి, అన్ని మనకు అనుకూలంగా మారేలాగా ఎలా చేయాలి, మనం ఏది కోరుకుంటే అది పొందటానికి మన శరీరాన్ని ఎంత శుద్ధి చేయాలి, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఇలా అనేక సబ్జెక్టులు రోజుకోటి చొప్పున మనం చెప్పడం జరుగుతుంది. దానికి హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి, బ్లెస్సింగ్స్ ఉంటాయి. ప్రతిరోజు లాస్ట్ లో మిమ్మల్ని డైరెక్ట్ గా చేపించడం, లైవ్ అడ్వాన్స్డ్ మెడిటేషన్ చేపించడం, ఆత్మశుద్ధి చేపించడం, అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఆన్లైన్ క్లాస్ మన జీవితం మారాలి, ఈ నెగిటివ్స్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి, డబ్బు రాకుండా అడ్డుకుంటున్న ఆ చెడుని తీసేయాలి, శత్రువులంతా మిత్రులుగా మారాలి, ఈ ప్రపంచంలో నేను ఏది కోరుకుంటే అది పొందాలనే కాంక్ష, కోరిక, ఆ జాబ్ పొందాలి, లైఫ్ పార్ట్నర్ పొందాలి, కోరుకున్న వస్తువుల్ని అన్నిటిని పొందాలి అంటే ఆ ఆత్మశుద్ధి ఎలా, ఆత్మని యాక్టివేట్ చేయటం ఎట్లా, అనేక విషయాలు ఈ ఐదు రోజులు క్లాసెస్ లో ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఈ అడ్వాన్స్డ్ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ లో చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండి లాంగ్ లో ఉన్న వాళ్ళు, ఫిజికల్ గా క్లాసెస్ కి అటెండ్ కాలేని వాళ్ళు ఈ జూమ్ మీటింగ్ ద్వారా, జూమ్ యాప్ లింక్ ద్వారా ఈ క్లాసెస్ కి అటెండ్ అవ్వచ్చు. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకుని పే చేసుకోవాలి. జూన్ ముప్పైవ తారీఖు సాయంత్రం పే చేసుకున్న వాళ్ళకి, బుక్ చేసుకున్న వాళ్ళకి లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇకపోతే హైదరాబాద్ లో జూలై పదమూడవ తారీఖు సండే మనం స్పెషల్ రిచ్ క్లాస్, కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. Direct physical class, face to face మీ చేత అన్ని చేపించడం జరుగుతుంది.
మన లైఫ్ మారటానికి, కోటీశ్వర్లు అవ్వటానికి అతి దగ్గర దారి ఏది, అలా విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, అసలు యూనివర్స్ తో ఏ సమయంలో ఎలా కనెక్ట్ అయ్యి ఆ అద్భుతమైన కోటీశ్వర్ల జీవితాన్ని కోరుకోవాలి, ఆ లైఫ్ ఎలా ఉండాలి అనేసి అనేక విషయాలు, advanced money meditation, advanced visualization, ఇంకా అనేక విషయాలు, Ho'OPONOPONO క్రియేషన్ బుక్లు రాసుకోవటాలు, డైరెక్ట్ గా చేపించటాలు, హీలింగ్ ప్రేయర్స్ అనేకం ఉంటాయి. మన ఆత్మకి గురువు ద్వారా అనేక క్లాసెస్ కి అటెండ్ చేసేలా చేసినప్పుడు ఆరు నెలలకు వాళ్ళు వీలవుతారంట. అంటే ఆత్మ పట్టుకునేదాకా ఒకసారి ఆ సంపద, డబ్బు ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవుతూ ఆ సంపదని ప్రేరేపించేదాకా మనకి వచ్చేలాగా అలవాటు చేయాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా వేదనతో, బాధతో, డబ్బు లేనితనంతో అనేక నెగిటివ్స్ అంతా కూడా లక్షల్లో పెరిగిపోయి ఉంటాయి సబ్ కాన్షియస్ మనసులో. అవి బయటికి కరిగిపోయి మొత్తం వెళ్ళిపోయి ఈ సంపద, డబ్బు అనే ఈ అంతులేని విశ్వజ్ఞానాన్ని పట్టుకునేంత వరకు ఓపిక పడుతూ కొన్ని క్లాసెస్ కి అటెండ్ చేస్తూ మళ్ళీ మళ్ళీ ఆ సంపదని పట్టుకునేంత వరకు. ఎందుకంటే అంతకితం పూర్తి నెగిటివ్ ని పట్టుకున్నాం, అలవాటు నెగిటివ్ వ్యక్తులతో, నెగిటివ్ మనుషులతో తిరుగుతూ దాన్ని అలవాటు చేస్తాం. ఆరు నెలలకు వాడు వీలవుతారంటే మరి ఈ విశ్వజ్ఞానాన్ని అనేక సార్లు అలవాటు చేయాలి పట్టుకునేంత వరకు, అప్పుడు తిరిగి ఉండదు అనమాట. అట్లా అనేక క్లాసెస్ అటెండ్ అవటం ద్వారా మళ్ళీ మళ్ళీ ఆ హీలింగ్ ప్రేయర్స్ మళ్ళీ మళ్ళీ చేయించుకోవటం దగ్గర నుంచి ఆ విశ్వ సంపదలను మైండ్ లోకి ఎక్కించుకోవటం, కొత్తగా అనేక అఫర్మేషన్స్ తో, అనేక విజువలైజేషన్స్ తో ఎక్కించుకోవటం ద్వారా మైండ్ తీసుకుంటుంది అనమాట. ఒక్కసారి ఆ మైండ్ పట్టుకుంది అంటే ఆ సంపద కుంభవర్షం కురుస్తుంది. అలా కురిసిన ప్రపంచవ్యాప్తంగా అనేక ధనవంతులు అలా చేయడం జరిగింది. అలాగే ఈ సెలబ్రిటీ కోటీశ్వరుల క్లాస్కి అటెండ్ అవటం ద్వారా మనం కొత్తగా జీవించాలి, ధనవంతులు అవ్వాలి, ఇతరుల కంటే భిన్నంగా జీవించాలి, ఒక సెలబ్రిటీగా మారాలి అన్నప్పుడు ఇవి ఉపయోగపడతాయి. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో హైదరాబాద్ క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సండే పదమూడవ తారీఖు క్లాస్ స్టార్ట్ అవుతుంది అక్కడ ఫిజికల్ గా. అలాగే బెంగళూరులో జూలై ఇరవైన ఈ కోటీశ్వర్ల క్లాస్, సెలబ్రిటీ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అక్కడున్న వాళ్ళు కోరిక మేరకు ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలంటే బెంగళూరు క్లాస్ కి అక్కడ దరిదాపుల్లో ఉన్న వాళ్ళు ఆ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. విజయవాడ జూలై ఇరవై ఏడవ తారీఖు సండే విజయవాడలో కండక్ట్ చేస్తాం క్లాసు. డైరెక్ట్ గా ఫిజికల్ గా గురువు దగ్గర క్లాస్ కి రావాలనుకున్న వాళ్ళు ఆ విజయవాడ స్టార్ హోటల్లో కండక్ట్ చేసే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్, మ్యారేజ్ కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, బిజినెస్ పెట్టాలని, ఇంకా ఇతరత్ర అనేక సమస్యలకి మీరు డైరెక్ట్ గా కలవాలి లేదా ఆన్లైన్ క్లాసెస్ కూడా పర్సనల్ గా కావాలి వన్ టు వన్ అనుకున్నప్పుడు, ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి కలిసి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలనుకున్నప్పుడు మీరు ఫిజికల్ గా డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనకి అనేక బ్యాడ్ కలలు వస్తాయి, చాలా విలువైన డ్రీమ్ మంచి మంచి కలలు వస్తాయి. బ్యాడ్ కలలు ఏం చేస్తాయి? మనల్ని డిప్రెషన్ లోకి తీసుకెళ్తాయి. మంచి కలలు అంటే ఆ కలలు ఏంటి, ఆ కలలో ఏం కనిపిస్తే మంచిది మనకు, విశ్వశక్తి మనకి ఎలాంటి కలల్ని ఆ విధంగా ధనవంతులు అయ్యేమంతు మనకు వచ్చేలా చేస్తుంది. అంటే మనం నిద్రపోతాం కామ్గా, ప్రశాంతంగా నిద్రపోతాం. ధనవంతులు అవ్వాలనే విషయంలో అనేక కోరికలను కోరుకుంటాం గురువు ద్వారా ముందుగా. ప్రతి రాత్రి నిద్రలోకి జారుకునేంత వరకు ఆ అందమైనటువంటి కలల కంటే పడుకుంటాం. అయితే తెలియకుండా నిద్రలో మనకు కొన్ని కలలు వస్తాయి. ఎలా వస్తాయి? ఒక అతి పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా మీ కల్లో కనిపిస్తే, అంటే చాలా ఫ్లోర్లు అన్నమాట, అతి పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ లాంటిది, ఒక టవర్ లాంటిది అతి పెద్దది కన్స్ట్రక్షన్ చేస్తూ కనిపించింది అంటే మీకు డబ్బు అందుకుంటారు, ధనవంతులు అవుతారని అర్థం. అలా కాకుండా తెల్లటి శ్వేతనాగు కనిపిస్తుంది కొంతమందికి, ఆ అడవిలో ఎక్కడో చోట శ్వేతనాగు చాలా తెల్లగా ఉంటుంది, అది అది కూడా శుభ సంకేతం. అంటే ఈ సంకేతాలు ఒకటేంటి, అతి పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం, చాలా అంతస్తులు అనమాట. ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు మీకు కనిపిస్తూ ఉందంటే అది శుభం అనమాట. మీకు డబ్బు, మీ లైఫ్ మారబోతుందని. శ్వేతనాగు కనిపిస్తే కల్లో అది కూడా శుభ సూచకమే. ఇంకా మనకి అనేకంగా కనిపిస్తా ఉంటాయి. సడన్ గా మనం ఒక సింహాసనం మీద కూర్చున్నట్టు, ఆ చాలా రిచ్ గా తయారయ్యి హ్యాపీగా, హెల్దీగా, యంగ్గా, అందంగా ఉన్నట్టు, చిరునవ్వు నవ్వుకుంటూ మీరు మిమ్మల్ని అందరినీ ఆ మిమ్మల్ని చాలా మంది అనేక మంది ప్రశంసలు కురిపిస్తున్నట్టు, షేక్ హ్యాండ్ ఇచ్చి మీకు సన్మానం చేస్తున్నట్టు, ఇవన్నీ కూడా శుభ సంకేతాలు. అలాగే మీ ఇంటి దగ్గర సడన్ గా మీకు అతి చిన్న చీమలు అనమాట, అవి చాలా చిన్నగా ఉంటాయి, ఒక పెద్ద గుట్ట కింద కనిపిస్తాయి. సడన్ గా కనిపించి మళ్ళా కొద్దిసేపు తర్వాత ఒక అవర్ టూ అవర్స్ తర్వాత ఆటోమేటిక్గా అవి వెళ్ళిపోతాయి. ఆ సంకేతం ఏంటి? డబ్బు అందుకోబోతున్నారు, ఏదో ఒక రూపంలో మీకు సంపద, డబ్బు రాబోతుందని అర్థం. ఇవన్నీ సడన్ గా కనిపించి మళ్ళీ మాయమవుతాయి. ఫిజికల్ గా కనిపించేదేమో చీమలు గుట్టగా కనిపిస్తాయి, ఒక గోడకో, ఒక నేల మీదో, ఒక తలుపు పక్కనో, ఒక బా బాల్కనీలోనో ఎక్కడో ఒక చోట. తర్వాత అవి ఎలా వెళ్ళిపోతాయో కూడా తెలియదు. అది ఫిజికల్ గా కనిపించడం. కలలో కనిపించడం ఏంటి? అతిపెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్, శ్వేతనాగు మిమ్మల్ని సన్మానిస్తున్నట్టుగా, మీకు అనుకోకుండా ఒక కొత్త ప్రదేశంలో అత్యంత సుందరంగా అందంగా ఉన్న ప్రదేశంలోకి మీరు వెళ్ళినట్టుగా, అక్కడ ఒక నది నీరు చాలా నీట్గా, చాలా బ్యూటిఫుల్ గా, ప్యూర్ గా ఆ నీరు చాలా కలర్ గా మంచి ఆ వాటర్ కొంచెం తాగినా సరే చాలా రుచిగా, నీరు కూడా చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నట్టు కనిపిస్తే అది కూడా మంచి సంకేతం అన్నమాట. అంటే మీరు ధనవంతులు అవుతారని అర్థం. అలా కాకుండా మీరు ఒక చోట ఎక్కడో గార్డెన్ లో కూర్చున్నారు, లేకపోతే ఒక పెద్ద గార్డెన్ కి ఎక్కడికో వెళ్ళి అక్కడ సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నారు, లేకపోతే నడుస్తున్నారు ఆ పువ్వుల మొక్కల్లో, ఆ ఆ సీతాకోక చిలుకలు మిమ్మల్ని చుట్టుముట్టి ఒక మంచి గాలి మిమ్మల్ని తాకుతూ ఆహ్లాదకరంగా వాతావరణం అంతా మీకు అనుకూలంగా మారిపోయి సడన్ గా మీరు ఆకాశంలో చూసినప్పుడు అతిపెద్ద ఇంద్రధనుసు అంటే మీకు వాతావరణం మీకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అంటే చెమట పట్టట్లేదు, ఎండ లేదు, మీడియం గా మీకు అనుకూలంగా మీ బాడీ టెంపరేచర్ కి అనుకూలంగా ఇష్టంగా వాతావరణం ఎంత బాగుందో అనిపిస్తుంది. చూసారా మనం ఎంత బాగుంది ఏంటి వాతావరణం, చాలా బాగుంది. అట్లాంటి సిచ్యువేషన్ కూడా మీ కల్లో కనిపిస్తే మీరు విహరిస్తున్నట్లుగా అలా కూడా కనిపిస్తే మీరు ఆరోగ్యవంతులు కాబోతున్నారు, చలాకీగా చెంగు చెంగున ఇంకా సంపన్నులు కాబోతున్నారు అని అర్థం. అంతేకాకుండా మీకు తల్లిదండ్రులు సడన్ గా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, ఇద్దరు కూడా మీ మదర్ ఫాదర్ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్టు కనిపించినా కూడా మీరు ధనవంతులు అవుతారు అంటున్నారు. అంతేకాకుండా మీరు ఒక పెద్ద మొత్తంలో డబ్బుని మీ కళ్ళతో చూశారు, కలలో చాలా పెద్ద మొత్తంలో ఒక పెద్ద అమౌంట్ మీకు అందిస్తున్నారు ఎవరు, అది కూడా మీరు ధనవంతులు అవుతారని అర్థం. ఇలాంటివన్నీ కనిపిస్తున్నప్పుడు మీరు ఏం చెప్పాలి? ఉదయం లేచిన తర్వాత thank you so much అని చెప్పాలి. అలా కాకుండా ఒక నిధి దొరికినట్టు ఇవన్నీ కనిపిస్తూ కలలో కన్స్ట్రక్షన్ ఇవన్నీ కనిపిస్తున్నా సరే కొంతమంది నెగిటివ్ గా మాట్లాడతారు. ఆ శుభ సంకేతాలు అప్పుడు ఆ కలలో అవన్నీ మంచి మంచి కనిపించినప్పుడు ఆ నది నీరు తేటగా ఉండి చాలా బాగుంటది, మీరు అక్కడ ఉండి ఆ వాటర్ తో కొంచెం వాటర్ తాగినట్టుగా, లేదా ఆ వాటర్ మీద మీరు ప్రయాణిస్తున్నట్టుగా షిప్ లో, లేకపోతే ఆ వాటర్ నది దగ్గర ఉన్నట్టుగా అవన్నీ కనిపిస్తున్నప్పుడు మీ కలలో ఉదయం లేచిన తర్వాత ఇవన్నీ కనిపించినప్పుడు మీరు ఎవరికీ చెప్పకూడదు, ఎవరికీ చెప్పకూడదు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఒక గురువు దగ్గర మీరు ఏం నేర్చుకున్నారో అది కూడా ఎవరికీ చెప్పకూడదు. చాలా మంది ఏం చేస్తారు, ఒక క్లాస్కి వచ్చాక వెళ్ళిన తర్వాత ఏం చెప్పారు అని అడిగితే పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేస్తారు. ఒక్క రూపాయి రాకపోగా నెగిటివ్ అంటుంది అనమాట. చాలా మంది చేసే మిస్టేక్ అదే. మీరేం నేర్చుకున్నారో మీకు గురువుకు తప్ప విశ్వానికి తప్ప మరొకరికి తెలియకూడదు. అలా ఉండట్లేదా మీరు ఏది పొందలేరు, అర్హతను కోల్పోతారు. ఎందుకంటే అవతల వాళ్ళు వేరే వేరే రకరకాల ఫీలింగ్స్ వ్యక్తం చేస్తారు, ఆ విషయాలు మీకు తెలియదు. ఒక సైంటిస్ట్ ల్యాబొరేటరీలోకి వెళ్ళిపోతే అది పూర్తి అయ్యేదాకా నెలలు పట్టినా సరే బయటికి రాడు, ఎవరికి ఏది చెప్పడు. అక్కడ అట్లాగే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న అతిపెద్ద కోటీశ్వర్లు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకునేటప్పుడు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి సభలో నేను విజువలైజేషన్ చేసుకుని ఇది పొందాను, I can visualize, I can achieve అని పదవి వచ్చేసాక చెప్పారు.
మనం ఏం చేస్తాం, తెలియక ముందే గుట్టు విప్పేస్తాం. నీకు గురువుకి మధ్య, విశ్వానికి మధ్య జరిగిన సంభాషణలు, ఆ సీక్రెట్స్ మరొకరికి నువ్వు ఇన్ఫార్మ్ చేయకూడదు. అలాగే నీ కలలో కనిపించిన ఈ శ్వేతనాగ్ గాని, డబ్బు కట్టలు గాని, నీ తల్లిదండ్రులు దీవించటం గాని, ఒక అతిపెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఆ పెద్ద బంగ్లా, అంటే ఒక అతిపెద్ద టవర్ లాంటిది ఆ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టు కనిపించినా సరే, ఒక నిధి దొరికినా సరే, ఒక తాళం చెవి దొరుకుతున్నట్టు కనిపించినా సరే, లేదా కొన్ని డబ్బులు కనిపిస్తూ నగలు కనిపించినా సరే, ఇవ ఇలా నాకు కనిపించాయని ఉదయం లేచి చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక చెప్పేస్తుంటారు ఇంట్లో వాళ్ళు. నీ బొంద అని ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి అంటుంటారు, నీ మొహంలో అద్దంలో చూసుకో అంటారు, రకరకాలుగా అవి ఇలా అంటే నిరుత్సాహపరుస్తారు. అంటే వాళ్ళకి తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్ లో ఎంకరేజ్ చేయాలి, డిసప్పాయింట్ చేయకూడదని వాళ్ళకి తెలియకపోవటం ద్వారా ఎవరు కావాలని సంపదని డబ్బును వదులుకోరు. అలా నెగిటివ్ గా మాట్లాడకూడదని వాళ్ళకి తెలియదు, చెప్పకూడదని వీళ్ళకి తెలియదు. ఇలా మిస్టేక్స్ చేస్తూ పోగొట్టుకుంటారు అనమాట. నాకు ఇదివరకు వచ్చాయండి ఏమి రాలేదని అంటే మీరు ఎవరు ఎవరికో చెప్పేసి ఉంటారు, చెప్పేసి ఉండి నెగిటివ్ రిలీజ్ చేసి ఉంటారు. ఇది అయ్యానా చచ్చానా ఇలాంటి ఎన్నో వస్తుంటాయి అనేసి నెగిటివ్ మాటను వాడేసి విశ్వంలో పంపించుంటారు. ఇక్కడ ఏం చెప్పాలి, మీకు ఎలాంటి శుభకార్యాలన్నీ మీకు ఒక పెద్ద ఫంక్షన్కి వెళ్ళినట్టు, మీరు మహారాజు విందు భోజనం చేస్తున్నట్టు, అందరు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నట్టు, పలకరిస్తున్నట్టు వచ్చినా కూడా మీరు ధనవంతులు అవుతారు. అంతేకాకుండా మీరు ఒక సింహాసనం మీద కూర్చుని మీకు సపర్యలు చేస్తున్నట్టుగా కనిపించినా కూడా మీరు ధనవంతులు అవుతారు, లైఫ్ మారుతుంది. ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలి, ఉదయం లేచిన తర్వాత ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చెప్పాలి. Thank you universe, ఇవన్నీ నాకు నీ యొక్క ప్రేమను చూపించి నన్ను ధనవంతుడు అయ్యేలాగా మార్గాన్ని చూపించావు, నన్ను ధనవంతుని చేస్తున్న నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ రోజంతా ఇవి కల్లో కనిపించిన తెల్లారి ఆ రోజంతా thank you చెప్తూనే ఉండాలి. మీకు వచ్చేంత వరకు చెప్తూనే ఉండాలి. మీ రహస్యాలు మీరు పొందిన తర్వాత కూడా ఎవరికి చెప్పకూడదు. అందుకనే విశ్వ రహస్యాలు అనేవి తెలుసుకోవాలి. విశ్వ రహస్యాలు తెలుసుకోకపోతే అన్ని మిస్టేక్లే చేస్తారు. మనం ప్రాణాలు కూడా పోగొట్టుకునే సంఘటనలు చాలా మంది ఉంటాయి. కొన్ని చెప్పకూడదని చెప్పేసి ఇతరుల చేతులు బందీగా ఇరుక్కుపోతుంటారు చాలా మంది. ఈ రహస్యాలు ఉంటాయి, సీక్రెట్స్ ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి. అందుకని ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. గురువు లేని విద్య గుడ్డిదనేది ఎందుకంటే ఏం మాట్లాడకూడదో, ఏం చెప్పకూడదో, ఏమి చూడకూడదో, ఏమి చెవులకి వినిపించకూడదో, ఏమి అనకూడదో, ఇవన్నీ తెలియక ఎక్కడ గుట్టుగా ఉండాలో, ఎక్కడ సైలెంట్ గా ఉండాలో, ఎక్కడ మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా బిహేవ్ చేయాలో ఇవన్నీ నేర్చుకోకపోవటం ద్వారా ఇంకా డేస్ అయిపోతాయి, సంవత్సరాలు వెళ్ళిపోతుంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. నెగిటివ్ ని మూట కట్టుకుంటున్నారు చాలా మంది తెలియక. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలంటే మీరు కృతజ్ఞులై ఉండాలి. మీకు ఏదైనా కనిపించినప్పుడు మీరు గుట్టుగా కామ్ గా ఉండాలి, thank you చెప్పాలి విశ్వానికి. మీకు double eight double eight number కనిపించిందా? సమృద్ధికి నిలయం. అంటే మీకు కలలో కనిపించినా సరే, ఆ పక్షులు ఎయిట్ ఆకారంలో వెళ్తున్నట్టు మీకు కనిపించినా సరే మీరు సమృద్ధిగా మారబోతున్నారు, ధనవంతులు అవబోతున్నారు అని అర్థం. కారు మీద నెంబర్లు కనిపించినా సరే double seven double seven, double eight double eight, triple five ఇలాంటివన్నీ కూడా మీకు సమృద్ధికి సంకేతాలు. మీరు thank you చెప్పాలి. సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతా ఉంటాయి. చాలా మంది తెలియక కామన్ గా తిరుగుతున్నాయి అనుకుంటారు. ప్రతి ఒక్కరి చుట్టూ ఎందుకు తిరగవు, కొంతమంది చుట్టూ ఎందుకు తిరుగుతాయి? వాడు పాజిటివ్ పర్సన్స్. అప్పుడు మనం ఏం చెప్పాలి? Thank you చెప్పాలి. అవి ఏంజల్స్ కింద లెక్క. Thank you universe, thank you angels, thank you money, thank you నాలోని దైవశక్తి, thank you ప్రకృతి అంటూ వాటన్నిటికీ ప్రేమతో thank you చెప్పాలి. ఆహ్వానిస్తున్నారన్నమాట మీరు thank you చెప్పడం ద్వారా. త్వరగా మీ జీవితంలోకి వచ్చేలాగా మీరు ఆహ్వానిస్తున్నారు. ఈ thank you చెప్పటాలు, కృతజ్ఞతలు చెప్పటాలు అతి దగ్గర దారిగా మీరు పొందే అవకాశం విశ్వశక్తి మీకు ఇస్తుంది. ప్రతి దానికి కృతజ్ఞులై ఉండాలి. త్వరగా కోటీశ్వర్లు అవ్వాలంటే చిరునవ్వు, ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా చిరునవ్వుతో ఆధ్యాత్మికంగా మానసికంగా ఎప్పుడు కూడా లోపల పండగ వాతావరణంలో ఉంటూ ఎవరిని విమర్శించకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా, అనవసరమైన వాగుడు వాగకుండా, చెత్త మాట్లాడకుండా, చెత్త వినకుండా, మురికికి దూరంగా అద్భుతమైన ప్రపంచంలో జీవిస్తున్నట్టు కలలకు అంటూ మంచి మాటలే మాట్లాడుతూ పూర్తిగా సైలెంట్ అయిపోయి అవసరమైతేనే మాట్లాడుతూ మీకు కలలో ఇవన్నీ కనిపించినప్పుడు thank you చెప్తూ సైలెన్స్ గా ఉంటూ ఎవరికి చెప్పకుండా కలలో కనిపించినవి అని కూడా మౌనంగా ఉంటూ విశ్వాన్ని చేతులు పైకెత్తి మీరు ఒక్కరే ఉంటే thank you చెప్పాలి. ఇవన్నీ కనిపించేలాగా నీవు నాకు సందేశం ఇచ్చావు, ఒక శుభ శుభాన్ని చూపించావు, నన్ను కోటీశ్వరుని చేస్తున్న నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు అని చెప్పాలి. అలాగే నేను డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని కలిగి ఉన్నానని దేవునికి thank you చెప్పండి. మీకు నచ్చిన దేవునికి మీకు నచ్చిన ఫ్రూట్స్, ఫలాలు, పువ్వులు, నైవేద్యం, what ever it is ఏదైనా పెట్టండి. అమ్మాయిలు అందంగా అలంకరించుకోండి, చాలా అందంగా అలంకరించుకోండి. సమాజం ఏమనుకుంటుందో అది ఏది పట్టించుకోవద్దు. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా, అందగత్తెగా, యవ్వనంగా, డబ్బు సంపదలతో శరీరంలో కణకణాలు యాక్టివ్ గా ఆరోగ్యకరంగా ఉండి హాస్పిటల్కి వెళ్ళకూడదు అనుకుంటే ఎంత అందంగా తయారవుతారో, ఎంత సంతోషంగా నవ్వుతారో, పండగ వాతావరణంలో రోజంతా ఒక ఎనర్జీ లెవెల్స్ ని విడుదల చేస్తూ కృతజ్ఞతలై ఉంటారో. మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళ అవసరం లేదు, ఎవరిని దేహి అని అడగవసరం లేదు, ఎవరి మీద ఆధారపడి ఉండి జీవించాల్సిన అవసరం లేదు, ఎవరిని నాకు తోడుగా ఉండమని బెగ్ చేయాల్సిన పని లేదు. అన్నీ మీ దగ్గరికే వస్తాయి. ఎప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉంటారో. ఈ ప్రపంచంలో దేన్ని పట్టించుకోవద్దు. ఎవరు నాకు లేరు సపోర్ట్ అని మీరు ఎప్పుడు కూడా అసలు ఆ టాపిక్కే ఎత్తొద్దు. విశ్వంలో చేతుల పైకి thank you చెప్పండి. నువ్వు నాకున్నావు, నువ్వు నాకున్నావు, నిత్యం నన్ను నీ ఏంజల్స్ రక్షణలో ప్రాపంచిక శక్తుల దగ్గర అన్నిటిని నాకు అనుకూలంగా మార్చి నన్ను కాపాడుతున్నావు, నీకు నా ప్రణామాలని ఒక్క వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి. మిమ్మల్ని ఎవరో వదిలేశారని, పేరెంట్స్ లేరని, ఆల్రెడీ ఉన్నవాళ్ళు సపోర్ట్ చేయట్లేదని ఇలాంటివేవి పట్టించుకోవద్దు. మీరు చేయవలసిందల్లా మీ మనోనేత్రాలను తెరిచి విశ్వంలోకి చూస్తూ నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ప్రతి క్షణం నాకు అన్ని ఇస్తున్నావు, డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం, యవ్వనం, సంతోషం, విలువైన వ్యక్తుల్ని నువ్వే నాకు ఇచ్చావు, thank you అని చెప్పండి నూట ఎనిమిది సార్లు. అద్భుతం జరగకపోతే అప్పుడు అడగను. మీరు మీకోసమే ప్రాణం పెట్టేయండి, వేరెవరి కోసం సమయం వృధా చేయొద్దు. మీరు ప్రతిభావంతులు, విలువైన వాళ్ళు, మీరు వెలకట్టలేని వ్యక్తులు. మీరు ఎవరో అవమానించారని ఆ అవమానాన్ని మూట మోసుకుంటూ రాబాకండి, అది అక్కడే వదిలేసేయండి. విలువ లేని వాళ్ళు అవమానిస్తారు, విలువ ఉన్న వాళ్ళు ఎవరు అవమానించరు. కాబట్టి మీరు విలువైన వ్యక్తుల్ని ఆహ్వానించండి మీ జీవితంలోకి. జరిగిపోయిన సంఘటనలు భూతార్థంలో పెట్టి తలుసుకోవద్దు. ఇప్పుడు కొత్త జీవితంలోకి అడుగు పెట్టండి, రెడీ అవ్వండి, చిరునవ్వు నవ్వండి, విశ్వంలోకి చేతులు పైకి thank you చెప్పండి. నాకు అన్ని ఇచ్చావు, ఈ రోజుతో నా జీవితం అద్భుతంగా మారుస్తున్నావు, నీకు నా ప్రణామాలు, thank you, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఏంజల్స్ రక్షణగా ఇచ్చావు, ఈ కలలో ఇవన్నీ చూపించావు, నీకు నా కృతజ్ఞతలు, నా లైఫ్ ని అద్భుతంగా తీర్చిదిద్దావు, thank you. తీర్చిదిద్దేసినట్టు చెప్పాలి, మీరు యంగ్ గా ఉన్నట్టు చెప్పాలి, మీరు కోటీశ్వరులుగా ఉన్నట్టు చెప్పాలి, మీ లైఫ్ మారిపోయినట్టు చెప్పాలి, thank you అని చెప్పండి. అతి కొద్ది రోజుల్లో మీకు అన్ని శుభాలే మీకు కళ్ళ ముందు ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, ఇది సబ్జెక్టు చాలా లోతైన సబ్జెక్ట్. నేర్చుకున్నప్పుడు జీవితంలో ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని దేహి అని బెగ్ చేయకుండా, ఎవరు నాకు తోడుగా ఉండని మనల్ని అడగకుండా, విశ్వశక్తి అలాంటి విలువైన వ్యక్తుల్ని వెలకట్టలేని సంపదని, డబ్బుని మీ జీవితంలో తీసుకొస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. డిప్రెషన్ వదిలిపెట్టకపోతే తొందరగా ముసలాడైపోతాం, అందంగా ఉండం, ఏది కూడా ఆకర్షించలేదు. అది చాలా విలువైందనమాట. మీరు ఎంత తయారవుతారో, ఎంత సంతోషంగా ఉంటారో, ఎంత కృతజ్ఞులై ఉంటారో, ఎంత పాజిటివ్ గా మాట్లాడతారో, ఎంత సైలెంట్ గా ఉంటారో, అంత తొందరగా అద్భుతాలు మీ జీవితంలో చూస్తారు. మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీరు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో సంతోషంగా ఉండాలి. మీరు కోరుకున్న జాబుని, మీరు కోరుకున్న బిజినెస్ లో లాభాలని, అప్పుల నుంచి బయటపడిపోయి మీ జీవితాల్లో ఎప్పుడు కూడా ఆనందాలు వెల్లి విరియాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.